నేను చనిపోయినా కూడా అన్నదానం చేయడం మాత్రం ఆపకండయ్యా అని చెప్పిన ఒకే ఒక్క మహానుభావుడు అవధూత వెంకయ్యస్వామి. nellore జిల్లాలోని నాగుల వెల్లటూరు అనే గ్రామంలో శ్రీ పెంచలయ్య, శ్రీమతి సోంపల్లి పిచ్చమ్మ అనే దంపతులకు ఈ వెంకయ్యస్వామి జన్మించారు. ఈ వెంకయ్య స్వామికి మూగజీవాలంటే ఎంత ఇష్టమంటే ఒక రోజు గడ్డిమోపు ఎత్తుకుని ఇంటికి పోతా ఉంటే చెట్ల కింద ఎండిపోయిన ఆకులు తింటున్న ఆవులను చూసి మనసు చెలించిపోయి ఆ గడ్డిమోపును వాటికి వేసి ఇంటికి వెళ్లిపోయారంట. అప్పటి నుంచి ఈ స్వామిని పిచ్చి వెంకయ్య అని పిలిచేవారంట. ఆ పిచ్చి వెంకయ్యే తర్వాత కాలంలో మహర్షుల దగ్గర అనుగ్రహాన్ని పొంది ఆ తర్వాత nellore జిల్లాలోని గొలగమూడి అనే ఈ గ్రామానికి వచ్చి ఇక్కడే నివాసం ఉంటూ ఎంతో మంది శారీరక రోగాలను ఆయన చేతి స్పర్శతోనే నయం చేసేవారంట. కరువు కాటకాలు వచ్చినప్పుడు ఆయన మహిమతో వర్షాలు కూడా కురిపించేవారంట. అన్నం ఆకలి అని వచ్చిన వాళ్లకు ఆయన దగ్గర లేకపోయినా భిక్షమెత్తైనా సరే వాళ్ళ ఆకలి తీర్చేవారంట. చెప్పుకుంటూ పోతే ఆయన చేసిన మంచి పనులు, మహిమలు ఎన్నో ఉన్నాయి. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఆయన చనిపోయే కొన్ని రోజుల ముందు తన శిష్యులతో పరబ్రహ్మ స్వరూపమైన అన్నదాన కార్యక్రమాన్ని మాత్రం ఆపకండి అయ్యా, ఆకలి అని వచ్చిన వాళ్లకు అన్నం పెట్టండి అయ్యా అని చెప్పారంట. ఆ మహానుభావుడు తలపెట్టిన మహాకార్యం మహాయజ్ఞంలా కొనసాగుతూ ఉంది. ఇప్పటికీ ఎంతో మంది ఆకలి తీరుస్తుంది. ఇంకా ఫైనల్ గా మీలో ఎంతమంది ఈ గొలగమూడి వెంకయ్య స్వామి ఆశ్రమానికి వచ్చారో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. సరే అయితే ఉంటా మరి.